నిమ్మ తోటలో మనకు ప్రధానంగా అత్యధికంగా వచ్చేటువంటి సమస్య గజ్జి. ఈ గజ్జికి మనకు గజ్జి మందు కొట్టుకుంటే మనకు రెస్ట్ పీరియడ్లో కొమ్మ కొమ్మలు తీపించినప్పుడు కానీ, లేదంటే మనకు లేదంటే కాపు అయిపోయిన తర్వాత కూడా ఈ గజ్జి మందుకు చాలా ఎక్కువ ధర అవుతుంది. మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది నాలుగు గ్రాములు పర్ లీటర్ కలిపి కొట్టినప్పుడు రైతులకు అనేది విపరీతమైన పెట్టుబడి జరుగు పెరుగుతుంది. అయినా కూడా ఇది ఒక్కసారి స్ప్రే చేస్తే మనకి నిమ్మ చెట్లలో గజ్జి అనేది కంట్రోల్లో కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నిమ్మ మొక్కల్లో, బత్తాయి మొక్కల్లో గజ్జి రావడానికి గల ప్రధాన కారణం ఏంటిది, అసలు దేనివల్ల ఈ గజ్జి అనేది ఎక్కువగా అటాక్ అవుతుంది, దాంతోపాటుగా మనకి గజ్జి రాకుండా ఉండాలంటే ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి, దాంతోపాటు మనకు ఈ గజ్జి వచ్చినప్పుడు కాయ అనేది పూర్తిగా పగిలిపోయి డ్యామేజ్ అవుతుంది కదా, ఇలా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, తక్కువ ధరలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. Hundred percent step by step అన్ని రకాల మేనేజ్మెంట్ గురించి, డైబ్యాక్ డైబ్యాక్ కొమ్మకూళ్ళు, నిమ్మలో వచ్చేటువంటి అన్ని రకాల సమస్యల గురించి కూడా మన యూట్యూబ్ ఛానల్లో నిమ్మ యాజమాన్యం, నిమ్మ బత్తాయి యాజమాన్యం అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ ఉంది. నిమ్మ బత్తాయి పంటలకు సంబంధించినటువంటి పూర్తి వీడియోలు అవి ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ చూడండి. మన ఛానల్లో పూర్తిగా శాస్త్రీయమైన వివరణ అనేది మన ఛానల్లో ఉంటుంది. Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్లోకి వస్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఒక నాలుగైదు వీడియో లైక్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తుంటాయి. మీకు అవసరం లేని వీడియో అయినా సరే మన మన ఛానల్లో అన్ని రకాల పంటల గురించి వస్తుంటుంది కాబట్టి అవసరం లేని వీడియోనైనా సరే ఓపెన్ చేసి లైక్ చేసి కొద్దిగా వీడియో చూసి ఆఫ్ చేయండి. తర్వాత మీకు ఉపయోగపడే వచ్చినప్పుడు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వ్యవసాయంలో రైతు అనే వ్యక్తి నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలడు, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు అవసరం లేని పంటల గురించి కూడా కొంచెం మొత్తంలో అవగాహన కల్పించుకోండి. దీనివల్ల రేపటి నాడు మన తోటలోకి వచ్చినటువంటి పురుగు గురించి, మన తోటలో ఉన్నటువంటి రోగం గురించి, మన తోటలో వేసుకోవాల్సిన ఎరువుల గురించి మార్కెట్లో వాటి పేర్లు కనపడ్డప్పుడు మీకు ఒక అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక నిమ్మలో గజ్జి గజ్జి అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటే ఈ సిట్ర దీన్ని సిట్రస్ క్యాంకర్ అంటారు. ఈ సిట్రస్ క్యాంకర్ అనేది ఆకుపైన first yellow dot yellow colour మచ్చ అనేది రావడం జరుగుతుంది. ఆ ఎల్లో కలర్ మచ్చ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా అది పుండులాగా మారి ఉబ్బుతుంది. ఆకుపైన ఒక పుండులాగా ఉబ్బుతుంది. ఉబ్బి దాని నుంచి బంక కారడం, ఈ కాయల పైన అయితే కాయలు పగులు రావడం, దాంతోపాటుగా గజ్జి రావడం, ఇలాంటి సమస్య అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం పక్కనే రెండు తోటలు చూసుకుంటే ఒకసారి అటు చూపెట్టరా, ఇటు పెట్టు ఇటు పెట్టు ఇటు పెట్టు. ఇప్పుడు మనం ఈ తోటలు గమనించుకుంటే ఎంత డిఫరెన్స్ ఉందో చూసారు కదా గజ్జి అనేది. దీనికి మనం చేసినటువంటి యాజమాన్యం ఏంటిది, మెయిన్గా గజ్జి అనేది ఎప్పుడు వస్తుందంటే మనం ఎక్కువగా ఈ బయోపెస్టిసైడ్స్ అంటే మనకు ఎక్కువగా హై ఈల్డ్ వచ్చేటి ఒకే మందు కొడితే అంట నిమ్మ తోటలలో మ్యాక్సిమం ఇదే జరుగుతుంటుంది. ఈ బయోపెస్టిసైడ్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకు మొక్క అనేది విపరీతమైన బూస్టప్ వస్తుంది. అంటే భూమిలో ఉన్నటువంటి బలాన్ని మొత్తం పీల్చుకొని మొక్క అనేది నల్లగా మంచి గ్రోత్ ఎక్కువగా వస్తుంది. ఇది వచ్చి మనకు కాప కాతా పూత ఈ నైట్రోబెంజిన్ లాంటి మందులు కొట్టడం వల్ల కాతా పూత ఎక్కువగా వచ్చి మొక్క తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. అలాంటి సమయంలో మొక్కల్లో ఈ పోషకాల లభ్యత అనేది పూర్తిగా తగ్గి తగ్గిపోవడం, దాంతోపాటుగా మనకు లీఫ్ మైనర్ లాంటి పురుగు అంటే ఆకు లోపల పురుగు వస్తుంది కదా, ఈ లీఫ్ మైనర్ ఏర్పరిచినటువంటి బొక్కల ద్వారా కానీ, లేదంటే మనకు త్రిప్స్ వీటి వల్ల జరిగినటువంటి డ్యామేజ్ వల్ల కానీ, లేదంటే మనం వేరే పంటలో ఈ గజ్జి డైబ్యాక్ ఉన్నటువంటి పంటలో నుంచి వాడిన గైలు కావచ్చు, లేదంటే కటింగ్ మిషన్స్ కావచ్చు, వే వేరే ఏదైనా పరికరాల ద్వారా కానీ, లేదంటే పక్క తోటలో ఉన్నటువంటి గజ్జి గాలి ద్వారా కానీ, వర్షం నీటి ద్వారా కానీ ఇది అన్ని రకాలుగా వ్యాపిస్తుంది. ఇది ఎక్కువగా ఉధృతి ఎప్పుడు చెందుతుందంటే మనకు వాతావరణంలో హ్యూమిడిటీ అంటే ఉక్కపోత వాతావరణం ఉంటుంది కదా, ఈ ఉక్కపోత వాతావరణంలో వర్షాలు పడేటప్పుడు ఈ గజ్జి అనేది ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతాం. చాలామంది ఏం చేస్తుంటారంటే దీనికి కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ ప్లాంటోమైసిన్ కలిపి కొడుతుంటారు. దీనివల్ల మొక్క సహజ సహజ సిద్ధమైనటువంటి వ్యాధి నిరోధక శక్తి అనేది కోల్పోతుంది. మొక్క పదే పదే వీటిని కొట్టడం వల్ల ఒక మందు ఒకసారి రెండు సార్లు వాడుకోవడంలో, ఒక పంట కాలంలో ఒకసారి రెండు సార్లు వాడుకోవడం వల్ల ఎటువంటి నష్టం ఉండదు. కానీ పదే పదే ప్రతి పది రోజులకు ఒకసారి దీన్ని వాడడం వల్ల ఏమైందంటే మొక్క తన సొంతంగా వ్యాధి నిరోధక శక్తిని కాపాడుకునేటువంటి శక్తిని కోల్పోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఏం చేయండి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గజ్జి అనేది స్టార్ట్ అయినప్పుడు, కాపు అనేది మన కొమ్మ కత్తిరింపులు చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతన్న కూడా మొక్కల యొక్క మొదలకి బోర్డార్ మిక్చర్, మైలతుత్తురు, సున్నం కలిపి రాసుకోండి. దీనివల్ల చాలా వరకు మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మొక్క పైన దాడి చేయడం అనేది తగ్గుతుంది. మెయిన్గా ఈ డైబ్యాక్ ఇలాంటి సమస్యలు కూడా దీనివల్ల తగ్గుతాయంటే ఖచ్చితంగా తగ్గుతుంది. బోర్డర్ మిక్చర్ రాసుకోండి. తర్వాత పైపాటుగా వచ్చేసరికి మన తెలుగు యువ రైతు టీం వాళ్ళు ఇచ్చేటటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ని ఫర్మెంటేషన్ చేసుకొని గజ్జి పైన వాడుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గజ్జి కంట్రోల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఒక వారం వ్యవధిలో కానీ రెండు వారాల వ్యవధిలో కానీ రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా తక్కువ ధర. మన గజ్జి మంది ఏదైనా సరే రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి. Hundred percent balance nutrition management చేసుకోవాలి. మీ దగ్గర సాయిల్ రిపోర్ట్ ఉన్నా, లేదంటే మీ సాయిల్ రిపోర్ట్ లేకపోతే మీ యొక్క మీ మొక్కల యొక్క వయసు కానీ, మీ మొక్కల యొక్క అటువంటి స్థితిగతులు కానీ మనకు తెలియజేసినట్లయితే మన తెలుగు యువరైతు టీం వాళ్ళు మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది అందిస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీ యొక్క మొక్కల ఫొటోస్ మాకు పెట్టినట్లయితే మేము దానికి తగ్గ సొల్యూషన్ అనేది మీకు అందిస్తాం. అలాగే ప్రతి ఒక్క రైతన్న కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కెమికల్స్ విపరీతంగా స్ప్రే చేసి నష్టపోకుండా ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది వాడుకోండి. దీనివల్ల పెట్టుబడి తగ్గుతుంది, మొక్క అనేది బలంగా పెరుగుతుంది. ఇక్కడ మీరు మొక్కలను చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత నీట్గా బ్లాక్ కలర్లో ఎక్కడ కూడా ఎండు పుల్ల లేకుండా ఎంత నీట్గా ఉన్నాయో చూసారు కదా. ఇలాంటి ఎదుగుదల కోసం హండ్రెడ్ పర్సెంట్ తెలుగు యువరైతు టీం కన్సల్ట్ కన్సల్ట్ అవ్వండి. దీనికి సాయిల్ అప్లికేషన్లో కెమికల్స్ వాడకుండా ఈ సంవత్సరం సాయిల్ అప్లికేషన్లో స్లర్రీ రెగ్యులర్గా వాడుకోవడం జరిగింది. పైనంగా స్ప్రేయింగ్లలో స్లర్రీ వాడడం, దాంతోపాటుగా మనం ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ వాడడం వల్ల పూర్తి స్థాయిలో కొమ్మ ఎండు ఎండు పుల్లని, అలాగే బ్లైట్ని, ఈ డై డైబ్యాక్ని, గజ్జిని, సిట్రస్ క్యాంకర్ని వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.